హలో అండి, welcome to my family YouTube channel 143. ఇవాళ అయితే మీ అందరికీ పత్తి చేను పంట గురించి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేనైతే ఇవాళ పత్తి చేను దగ్గరికి వచ్చాను. సో వాటి యొక్క ఉత్పత్తి, అలాగే వాటి యొక్క లాభాలు, ఎందుకంత ఉపయోగం, పత్తి చేను పంట పండిస్తే మనకి ఎందుకంత లాభాలు వస్తుంది, దాని ఆదాయం ఎంతవరకు వస్తుంది అనేది ఇవాళ మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి అసలు మొదటి స్థానంలో చైనా ఉందండి, తర్వాత స్థానంలో మన భారతదేశం ఉంది. మన భారతదేశంలో స్టేట్ పరంగా చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ స్థానం గుజరాత్, అక్కడ చాలా ఎక్కువగా పత్తి పండిస్తారు. అలాగే ఎగుమతి దిగుమతి విషయంలో కూడా ఉత్పత్తి ఎక్కువ అయ్యేది కూడా గుజరాత్లోనండి. తర్వాత స్థానంలో మహారాష్ట్ర, తర్వాత తెలంగాణ, ఇప్పుడు ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా ఇప్పుడిప్పుడు పంటలు అనేది పండిస్తున్నారు. సేమ్ మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా పత్తి అనేది పండిస్తున్నారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. హ్యాపీ అంటే ఏం కాదండి, ఎందుకంటే ఈ ప్లేస్లో అయితే వేరుశనక్కాయలు, తర్వాత సన్ఫ్లవర్ ఇది అంతా పండించారు. సో పత్తి పండించడం వల్ల కూడా ఓహో ఇంకా ఓకే పర్లేదు డెవలప్ అయ్యారు. అంటే పల్లెటూరు కదండి, చాలామంది కూడా మొక్కజొన్నలు ఇటువంటివి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఇక్కడ పత్తి పండించడం వల్ల కూడా చాలా గర్వంగా ఉంది నాకు, చాలా హ్యాపీగా ఉంది కూడా. నేను ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం ఇంకా అలాగే మారుమూల ప్రాంతాల్లో ఉండి కూడా మనం అలా ఉండిపోతాం. ఒక్క పంట మాత్రమే కాదు, ఇంకా అనేక రకాల పంటలు పండించడం వల్ల కూడా చాలా చాలా హ్యాపీగా ఉందండి. అసలు చాలా గర్వంగా కూడా ఉంది నాకు.
ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తున్న పత్తి ఆల్రెడీ విరుసుకుంది. సో ఇక్కడ చూడండి, మనకి తడి తడిగా ఉందండి, ఎందుకంటే వర్షం పడుతుంది, బాగా తడిసిపోయింది. సో చూడండి ఎలా ఉంది, మనకి కనిపించేస్తుంది క్లియర్గా కూడా. బాగా తడిసిపోయింది కాబట్టి లోపల గింజలు కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఈ గింజలు అనేది మనకి ఆయిల్ వాడకంకి దీనికి వాడుతారు. మరి దేనికి వాడతారో తెలియదు కానీ ఆయిల్కి అయితే వాడతారండి. చూడండి పత్తి పువ్వు ఎంత చాలా భలే తెల్లగా కాగితం లెక్క అలా ఉందండి. చూడండి ఇంకా వావ్.
మీకు తెలుసా అండి, పత్తి పండించడం వల్ల కూడా అనేక లాభాలు ఉన్నాయి. ఎందుకంటే ఆదాయం పరంగా చూసుకున్నట్టయితే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అయితే మనం పెట్టుబడి మనం ఎంత పెట్టుకుంటే అంతే లాభాలు, దానికన్నా రెట్టింపు లాభాలే వస్తాయి. సో అది కూడా ఒక మంచి నేల, సారవంతమైన నేలలో మనం పండించినట్టయితే ఇంక మనం చూడక్కర్లేదు, చాలా ఎక్కువ లాభాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఒక ఎకరానికి పత్తి పంట మనం పండించామంటే మ్యాక్సిమం దాని ఆదాయం 15,000 అలా వస్తుందండి. ఎందుకంటే క్వింటాకి ఇప్పుడు 7,000 ఉంది. ఇదేనండి పత్తి, చూడండి. మనకి వీటితోటే జీన్స్, తర్వాత వస్త్రాలు, ఇంకా మనం బెడ్షీట్లు, షూస్, లెజర్ అన్నీ కూడా వీటితోటే తయారవుతాయి. సో గింజలు చూపిస్తాను చూడండి. ఈ గింజలు అనేది ఎందుకు ఉపయోగం అంటే వీటి వల్ల కూడా ఉపయోగం ఉందండి. వీటితో కూడా మన నూనె తయారీ విధానం కూడా ఉపయోగపడుతుంది. సో చూడండి ఈ విధంగా ఉంది, తడిసిపోయింది. క్లైమేట్ చూడండి, క్లైమేట్ వర్షం పడుతుందండి. వర్షం పడిపోయిన కారణంగా తడి ముద్దలా అయిపోయింది చూడండి, తడి తడి అయిపోయింది మొత్తం. ఈ ప్లేస్లో ఏవీ లేవు, ఖాళీగా ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఏ మొక్కలు కూడా అంత బాగా ఏం పెరగలేదు. అయితే నాకు తెలిసి ఇక్కడ మామూలు బంజారా భూములు అంటారు కదండి, అందువలన ఇక్కడ అది మొక్కలు పెరగట్లేదు అనుకుంటున్నాను.
నిజమే చూడండి ఒకసారి, ఇది బంజారా భూమి అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వర్షం పడింది కానీ అయినా చాలా గట్టిగా ఉందండి మట్టి. అసలు ఇలా మడుతుంటే అసలు చాలా గట్టిగా ఉంది చూడండి. పత్తి పంటల్లో కూడా అనేక రకాల పత్తి పంటలు ఉన్నాయండి. సో ఇక్కడ ఏదో కనిపిస్తుంది, వీళ్ళు ఈ పత్తి పండించే ఉంటారు. సింధు 999 అంట. ఇది పర్లేదు అనుకుంటున్నాను. ఈ ప్లేస్లో అనేది కొంత పర్లేదండి, ఆ మాత్రం కూడా మొక్కలు చాలా బాగా పెరిగాయి. అసలు కాయలు కూడా చాలా కాపు ఎక్కువ వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ సారవంతంగా ఉంది, పర్లేదు, ఈ నేల బాగానే ఉంది అనుకుంటున్నాను. అందుకే మొక్కలు కూడా బాగా పెరిగాయి చూడండి. అసలు ఒక పంటకి గ్యాప్ ఇవ్వాలండి, ఎందుకంటే గ్యాప్ గ్యాప్ ఇవ్వడం వల్ల కూడా మనకి మొక్క బాగా పెరుగుతుంది, ఇంకా మనకి కాపు కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, పత్తి పువ్వు ఎలా కనిపిస్తుంది, చాలా భలే ఉంది, పింక్ కలర్లో, ఎల్లో కలర్లో. అయితే మొదటి దశలో మనకి ఎల్లో కలర్లో పువ్వు అనేది పూస్తుంది, తర్వాత అది కొంచెం వాడిపోయాక పింక్ కలర్లో అవుతుందండి. అది బాగా వాడిపోయిన తర్వాత మనకి ఏదండి ఈ విధంగా కాయ కాస్తుంది.
ఈ విధంగా పువ్వులు అయితే చాలా బాగున్నాయండి అసలు. ఈ కాయల నుండి కొంచెం బాగా విరిబోసాయి మొత్తం కూడా పత్తి. ఫైనల్గా అయితే ఇలా మొత్తం పత్తి అనేది బయటకు వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Do subscribe my channel.